సొంత ఇల్లు లేని పేదలందరికీ ఇండ్లు కట్టించడానికి ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకుందని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. బేల మండలంలోని ఉపాసనాల గ్రామంలో ఐటీడీఏ నిధుల ద్వారా నిర్మించనున్న పది ఇండ్లకు భూమి పూజ చేశారు. గత ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం తెలంగాణలో అమలు కాలేదని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని అన్నారు. పనులను నాణ్యతగా చేసి వీలైనంత త్వరగా చేయాలని అధికారులను ఆదేశించారు. నా గెలుపట్ల కృషి చేసిన ప్రతి కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఉపాసనాల ఈ గ్రామంలో ఇండ్లు లేనటువంటి పేదవాళ్ళందరికీ ఇండ్లు కట్టివ్వాలనే ఒక గొప్ప ఆలోచనతోని నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అత్యంత పేదవాళ్ళైనటువంటి ఆదివాసీ జాతులలో ఇండ్లు లేనటువంటి పేదవాళ్ళు ఎవరు కూడా ఉండడానికి వీల్లేదు అన్న ఆలోచనతోని ఈ యొక్క ఇండ్ల కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క ఆదివాసులకు సంబంధించినటువంటి పేదలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఇండ్ల భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వేదికను అలంకరించినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులకు, పత్రికా మిత్రులకు, గ్రామస్తులకు పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. రామ్ రామ్. మిగతా రాష్ట్రాలలో లక్షల ఇండ్లు వచ్చినా తెలంగాణలో రాష్ట్రంలో మాత్రం గత ప్రభుత్వం చేసినటువంటి వ్యవహారం వల్ల ప్రజలు చాలా నష్టపోయిండ్రు. ఇప్పుడే కొత్తగా ప్రభుత్వం వచ్చింది. ఈ ఆదిలాబాద్ ప్రజలందరి తరఫున కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి కూడా సూచన చేయదలుచుకున్నా, విజ్ఞప్తి చేయదలుచుకున్నా. గత ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు కాకుండా నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతోని పేద ప్రజలను ఆదుకోవాలని ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ళైతే ఇచ్చే ఒక కార్యక్రమం ఉన్నదో, ఈ సీసీడీపీ కార్యక్రమం కాకుండా అది పట్టణ ప్రాంతమైనా పల్లె ప్రాంతమైనా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇవ్వాలని ఒక గొప్ప ఆలోచన నరేంద్ర మోడీ గారికి ఉన్నది. కాబట్టి ఆ యొక్క పథకం ప్రతి ఒక్కరికి అందే విధంగా కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.